వరంగల్ నగర మేయర్ గుండు సుధారాణి కార్పొరేటర్ మేయర్ పదవులకు రాజీనామా చేయాలని BRS పార్టీ కార్పొరేటర్లు డిమాండ్ చేశారు. మేయర్ గుండు సుధారాణి ఇటీవల BRS పార్టీ నుండి కాంగ్రెస్ పార్టీలో చేరడంతో దీనిని జీర్ణించుకోలేని BRS పార్టీ కార్పొరేటర్లు 32వ డివిజన్ కార్పొరేటర్ పద్మ నివాసంలో మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా BRS పార్టీ కార్పొరేటర్లు మాట్లాడుతూ BRS పార్టీలో పదవులు పొంది కాంగ్రెస్ పార్టీలో చేరడం సిగ్గుచేటు అని అన్నారు. మాజీ సీఎం కేసీఆర్ మేయర్ పదవి ఇచ్చినా కృతజ్ఞత లేకుండా పార్టీ మారడం సిగ్గుచేటని అన్నారు. ఈ మీడియా సమావేశంలో పలువురు BRS కార్పొరేటర్లు పాల్గొన్నారు. ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
मैं आप सबको ये बतलाना चाहती हूँ, कहना चाहती हूँ कि पार्टी में किसी के रहने से या जाने से पार्टी को कोई फ़र्क नहीं पड़ता। पिछले 3 साल से मेयर साहिबा ने ना डिप्टी मेयर का साथ दिया है, ना कारपोरेटर्स का साथ दिया है, ना ही किसी रोज़ किसी दिन सिटी को डेवलप करने के लिए कोई इकदाम किए हैं, ना हमसे कभी डिस्कस किया है कि किस तरह रिव्यू रखा जाए, किस तरह सिटी को डेवलपमेंट किया जाए। हम सब सुधा रानी से बहुत ही नाराज़ थे। करने के बारे में हमसे सलाह मशवरा कभी नहीं लिया।
మన వరంగల్ మేయర్గా TRS party, BRS party మేయర్గా ఏదైతే అధిష్టాన వర్గం ఎన్నుకున్నబడిన గుండు సుధారాణి గారు ఎవరికి చెప్పకుండా, పార్టీకి రాజీనామా చేయకుండా, తర్వాత కార్పొరేటర్ పదవికి రాజీనామా చేయకుండా ఇవాళ పేపర్లో మేము చూడడం జరిగింది. వాస్తవంగా కాంగ్రెస్ జెండా కప్పుకున్న, కండువా కప్పుకున్నట్టు. వాస్తవంగా ఇది ఈ సమాజంలో ఈ పార్టీలు మారడం ఏదో అధికారం కొరకు ఇది చేయడం ఏదో అర్థమవుతలేదు అసలు వాస్తవం.
ఆ విషయంలో ఒక అంశంగా మేయర్ మన పార్టీలో ఉన్నట్టా లేనట్టా, ఆమెను పార్టీలోకి ఎందుకు తీసేస్తలేరు, కాంగ్రెస్ను పోయి కలిసింది కదా అనే విషయం డిస్కస్ చేయడం వల్ల శ్రీనివాస్ రెడ్డి గారు నేను అధిష్టానాన్ని తీసుకుపోతానని చెప్పడం జరిగింది. నిన్న మధ్యాహ్నమే ఫోన్ చేసి ఆమెను ఈ రోజు సస్పెండ్ చేస్తామని చెప్పడం జరిగింది. ఆ విషయం తెలుసుకున్న తను పోయి హుటాహుటిన పోయి కాంగ్రెస్ కండువా కప్పుకున్నది. ఎన్నోసార్ల మున్సిపాలిటీకి నిధులు ఇస్తా అని చెప్పి ఏ రోజు కూడా ఏమి ఇచ్చింది లేదు, ఆమె వెలగబెట్టింది లేదు. ఈ పార్టీ పరువు తీసింది, ఎన్నో విధాలుగా పార్టీకి నష్టం చేసింది. ఈ రోజున ఈస్ట్ కానీ వెస్ట్ కానీ ఓడిపోవడానికి ప్రధాన కారణమే ఆమె.